శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఆపద చుట్టుముడుతుందమ్మా, నీ కంటికి కనిపించని పట్టి పీడుస్తున్న మాయ ఈ క్షణమే తొలగిస్తాను. అది ఎలానో వెంటనే విని తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, చూడమ్మా, ఇప్పుడు నువ్వు ఇలా మాయలో చిక్కుకొని బాధపడుతూ కన్నీరు కారుస్తుంటే నేను చూడలేకపోతున్నాను బిడ్డ. ఒక్కసారి నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను, తప్పకుండా ఆనందిస్తావు. ఎప్పటి నుంచో నువ్వు కోరుకున్నా నీ కోరిక కూడా తీరుస్తాను తల్లి. చూడు బిడ్డ, ఇప్పుడు నీ జీవితంలో జరిగే ఆటలన్నీ కూడా ఆ దేవుడు ఆడించే కీలుబొమ్మలాట. వాటి శక్తి ఉన్నంత వరకు అవి ఆడుతూనే ఉంటాయి తల్లి. ఒక్కసారి వాటి శక్తి అవి కోల్పోతే దేవుడు వాటిని తీసుకెళ్ళిపోతాడు. అర్థమైంది కదా బిడ్డ? నీ సాయి నీతో ఉన్నారు అని గట్టిగా నమ్ము. అన్నీ మంచిగా నేను మారుస్తాను బిడ్డా. నీ జీవితంలో ఆడే ఆటలు అంతులేనివి తల్లి. కాబట్టి నీ చుట్టూ ఎంత పెద్ద మాయ ఉన్నా సరే మొత్తం కూడా నేను తొలగించి నీ కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. నీ కష్టాలు బాధలు చెప్పుకోవడానికి ఎవరూ లేరని కుమిలిపోతూ ఉన్నావు కదా తల్లి, బాధపడకమ్మా. నీ బాధలు వినడానికి, నీ కష్టాలు పంచుకోవడానికి నేను ఉన్నానని గుర్తించుకో తల్లి. నీ సాయిని ఎప్పుడు కూడా నీ గుండెల్లోనే ఉంచుకో బిడ్డా. నీకు తోడుగా ఎవరూ లేరని అనుకోకు. నీకు తోడుగా ఎప్పుడు కూడా ఈ తండ్రి ఉంటాడమ్మా. నీకు కావాల్సిన ఓదార్పు నేనిస్తాను. నువ్వు ధైర్యంగా బ్రతకడానికి, న్యాయమైన దారిలో నడవడానికి నేను నీకు చెయ్యందిస్తాను బిడ్డా. నీకొక విషయం చెప్పనా తల్లి? ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకు కారణం నువ్వే. అది ఎందుకు కూడా చెప్తాను విను బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా అందరూ నా వాళ్ళని గుడ్డిగా నమ్ముతావు. అందరూ నీలానే ప్రేమగా న్యాయంగా ఉంటారని నమ్ముతావు. నీ చిన్న చిన్న సమస్యలు చెప్పుకోవడానికి ఎవరూ లేరని అనుకుంటూ ఉన్నా ఆ ఉన్న సమస్యలు కూడా పెద్దవి చేసుకుంటావు. ఒక్క విషయం తల్లి గుర్తించుకో.
అందరూ నీలానే ఉంటారని నువ్వు ఎప్పుడు కూడా అనుకోకు బిడ్డా. నువ్వు ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఎలాంటి వారు ఖచ్చితంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో చెడు వచ్చినంత త్వరగా మంచి రాదని గుర్తుంచుకో బిడ్డా. అందుకే బాధ వచ్చినంత త్వరగా ఆనందం కూడా రాదు. మంచిగా ఉండాలంటే చాలా కష్టపడాలి. కానీ చెడు జరగాలంటే ఒక్క క్షణం జరిగిపోతుంది. తెలుసా బిడ్డా? మీ బాబా ఏం చెప్తున్నాడో నీకు అర్థమవుతుందా తల్లి? చెడు అనేది చాలా శక్తివంతమైనదమ్మా. అలాంటి దానికి వీలైనంత దూరంగా ఉండాలి. ఈ ప్రపంచంలో మంచికి విలువనిచ్చేవారు చాలా తక్కువగా ఉంటారు. కానీ చెడుకు మాత్రం ఎక్కువగా విలువనిస్తారు తల్లి. ఎందుకంటే చెడు అనేది కష్టపడకుండా వచ్చేస్తుంది. కానీ మంచి అలా కాదు కదా తల్లి. అర్థమైందా తల్లి? ఇప్పుడు కొందరు పడుతున్న కష్టమే ఉదాహరణగా తీసుకో. అంటే చెడు దారిలో వెళ్ళేవారికి కష్టం లేదు రాదు అనుకో. వాళ్ళు ఇప్పుడు ఆనందంగా ఉన్నా వచ్చే రోజులన్నీ కూడా కష్టంతోనే జీవించాలి. కాబట్టి నా బిడ్డలందరూ కూడా న్యాయంగా మంచిగా ఉండాలని నేను చెప్తూ ఉంటాను తల్లి. జీవితం నీకు చచ్చేంత కష్టం ఇచ్చినా సరే నీ కుటుంబంతోనే పంచుకో బిడ్డా. నీ సాయి మాటల్ని అలాగే నడుచుకుంటే నీ కష్టాలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. నువ్వు కోరింది ఇవ్వడానికి నీ బాబా ఉన్నారు కదా బిడ్డా. నేను ఎప్పుడు కూడా నీకు సహాయం చేస్తూనే ఉంటాను. నువ్వు మాత్రం ధైర్యంగా ఉండు. నీకు ఎలాంటి కష్టం కూడా రానివ్వనమ్మా. బిడ్డ, చెడుదారిలో నడిచే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. అది మనం ప్రతి ఒక్కరిని చూస్తూనే ఉంటాము. అప్పుడు మనకి సందేహం కూడా రావచ్చు. నేను ఇంత నిజాయితీగా ఉన్నా సరే, ఎవ్వరికీ ఏ హాని తలపెట్టకపోయినా సరే, కల్లోనైనా సరే పక్క వాళ్ళు చెడిపోవాలని కోరుకోకపోయినా సరే, నేను ఇంత కష్టపడుతూ ఉన్నాను కదా, మరి వీళ్ళు నిద్ర లేచినప్పటి నుంచి కూడా పక్క వాళ్ళు నాశనం అయిపోవాలి, ఎవరినో ఒకరిని మోసం చేసి వీళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. ఎలా ఉన్నా సరే వీళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటున్నారు. మంచి దారిలో నడవడం నా తప్ప అని నీకు సందేహం వస్తూ ఉంటుంది. కానీ ఈరోజు నీ కోసమే వివరించి చెప్తాను విను తల్లి. చెడ్డవారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉన్నట్టనే కనిపిస్తారు. కానీ ఆ సంతోషం శాశ్వతం కాదు. వాళ్ళకి పడే దెబ్బ జీవితంలో ఇక సంతోషం అనేదే వాళ్ళు చూడలేరు బిడ్డ. ఒక్కసారి ఆ బాధ వాళ్ళకి మొదలైందంటే ఇక వాళ్ళు చచ్చేంత వరకు కూడా శిక్షణ అనుభవించాల్సిందే. కానీ నా సాయి బిడ్డకి నీకు అలా కాదమ్మా. మంచి దారిలో నడిచే వాళ్ళకి ప్రస్తుతం నీకు కష్టపడవచ్చు, ఎన్నెన్నో అడ్డంకులు ఎదురవ్వచ్చు. నువ్వు ఎంచుకున్న మార్గంలో ఎందరో నిన్ను అవమానించవచ్చు, అనుమానించవచ్చు, నిందలు వేయచ్చు, హేళన చేయొచ్చు, ఎన్నెన్నో చెయ్యొచ్చు తల్లి. కానీ ఒక్కసారి నీకు గుర్తింపు సంతోషం మొదలయ్యాక అది జీవితాంతం కూడా కొనసాగుతూ ఉంటుంది బిడ్డ. మరొక విషయం ఏమిటంటే, నీకెంత కష్టం వచ్చినా సరే నా వెనక నా బాబాగారు ఉన్నారు, నా కష్టాల నుంచి తప్పకుండా బయటపడేయడానికి ఒక మంచి దారి చూపిస్తారని నువ్వు ఎప్పుడు కూడా నమ్మకంతో ధైర్యంగా ఉండడానికి కారణం నేను ఎప్పుడు కూడా నా సందేశాల ద్వారా నీకు ఎప్పుడూ ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను తల్లి. నీకు ఎంత కష్టం వచ్చినా సరే నేను ఉన్నాను. ఆ కష్టం నుంచి బయటపడేసే బాధ్యత నాదే బిడ్డ. ఇప్పటి వరకు నీ కుటుంబ సభ్యులకు నువ్వు ఏమీ చేయలేకపోయావని చాలా బాధపడ్డావు కదా. ఎప్పటి నుంచి కూడా ఏదైతే వారికి ఇవ్వాలనుకుంటున్నావో, ఎంతైతే ఇవ్వాలని కళ్ళకన్నావో అవన్నీ కూడా వారికి తప్పకుండా అందిస్తావని అర్థం చేసుకోవడంలో వాళ్ళు కాస్త విఫలమయ్యారు తల్లి. అలాగే నిన్ను నేరుగా గుర్తించకుండా ప్రతి విషయంలో కూడా అవమానించారు, బాధ పెట్టారు. అయినా కూడా వారు ఎవరో నా కుటుంబ సభ్యులే కదా అని నువ్వు ఎప్పుడు కూడా వారి మీద నువ్వు కోపడలేదు తల్లి. అలాగే వారి నాశనాన్ని కూడా కోరుకోలేదు. ప్రతి ఒక్కరిని కూడా గౌరవించావు. ప్రతి ఒక్కరికి కావాల్సినవన్నీ కూడా చక్కగా అమలుపరుస్తూ వచ్చావు. అదే నీలో ఉన్న ఒక గొప్ప మనసున్నటువంటి సంకేతం తల్లి. ఆ మనసే ఈరోజు నిన్ను ఒక మెట్టు ఎక్కేలా చేయబోతుంది. ఆ మెట్టు ఎక్కిన తర్వాత నీకు రాబోయే ధనలాభంతో ప్రతి ఒక్కరూ కూడా నిన్ను ఎవరైతే అవమానించారో, ఎవరైతే నిన్ను గుర్తించలేదో వారందరినీ కూడా వారి తప్పులు వారు తెలుసుకుని అర్థం చేసుకుని వారి ప్రేమను కూడా నీకు తప్పకుండా అందిస్తారు తల్లి. నువ్వు ఎప్పటిలాగానే వారితో స్వచ్ఛమైనటువంటి ప్రేమను కలిగి ఉండి ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ మంచి మంచి పనులు చేస్తూ ఉంటావని నీ సాయిని నీ నుంచే కోరుకుంటున్నానమ్మా. నువ్వు ఎదగడానికి నీ చుట్టూ ఉండేటటువంటి మాయని ఇప్పుడే తొలగిస్తున్నాను. నీకు వచ్చేటటువంటి అడ్డంకులు, ఆటంకాలు, నిందలు, అవమానాలు అవన్నీ కూడా నీ దరికి చేరనివ్వకుండా నువ్వు ఏ పనినైతే మొదలు పెడుతున్నావో ఆ పనులన్నీ కూడా చక్కగా సవ్యంగా జరిగేలాగా నీకు వచ్చేటటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగించేలా చేస్తున్నాను తల్లి. కాబట్టి నీ బాబాపై నమ్మకంతో నువ్వు ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒక ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకుని అడుగు ముందుకు వెయ్యు. తప్పకుండా విజయాన్ని సాధిస్తావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు అందించిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.